Telugu star heroines list లో tamannaah పేరు ఇప్పటికే టాప్ లోనే ఉంటుంది. ఆమె తెలుగు సినిమాల్లో కనిపించి చాలా కాలం అయినప్పటికీ tamannaah క్రేజ్ ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఇండస్ట్రీకి వచ్చి పంతొమ్మిది ఏళ్లు కావస్తున్న తమన్నాలో ఎటువంటి మార్పు లేదు. తమిళ, తెలుగు, హిందీ భాషల్లో నటించిన tamannaah ఫుల్ పాపులారిటీని సంపాదించుకుంది. ముఖ్యంగా tamannaah తెలుగు సినిమాల ద్వారానే బాగా ఫేమస్ అయ్యింది. తెలుగు స్టార్ హీరోల అందరితోనూ నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. tamannaah ప్రస్తుతం సినిమాల కన్నా వెబ్ సిరీస్ లోనే ఎక్కువగా నటిస్తుంది. తన తోటి హీరోయిన్లు కాజల్, నయనతార, రకుల్, సమంత వంటి వారంతా పెళ్లి చేసుకోగా tamannaah మాత్రం ఇంకా సినిమాల్లో నటిస్తూనే ఉంది. అయితే ఈ ఏడాది tamannaah పెళ్లి చేసుకునే అవకాశం ఉంది. tamannaah హీరోయిన్ tamannaah ప్రస్తుతం గాఢమైన ప్రేమలో ఉన్న విషయం తెలిసిందే. tamannaah బాలీవుడ్ నటుడు Vijay Varmaతో ప్రేమలో ఉంది. వీరిద్దరు చాలా రోజుల నుంచి డేటింగ్ లో ఉన్నారు. త్వరలోనే వీరిద్దరు పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. తాజాగా వీరిద్దరు గోవాకు వెళ్లారు. tamannaah న్యూ ఇయర్ వేడుకలు అక్కడే ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. అక్కడ తన ఫ్రెండ్స్, ప్రియుడితో కలిసి రూమ్ లో రచ్చరచ్చ చేసింది. వారితో గేమ్ ఆడుతూ షాక్ అవుతున్నట్లు, బెడ్రూమ్ లో ఫ్రెండ్స్ తో కలిసి పడుకుంటున్నట్లు కాఫీ కప్పు పట్టుకొని ఫోటోలు పోజులు ఇచ్చింది. తన ఇన్‌స్టాగ్రామ్ షేర్ చేస్తూ గోవా గెట్వే అనే క్యాప్షన్ ను జత చేసింది. ప్రస్తుతం tamannaah షేర్ చేసిన ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి.